రామతీర్థం పంచాయతీలోని బుసగాడిపాలెంలో వేమిరెడ్డి దంపతుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్న మత్స్యకార గ్రామాల క్రికెట్ పోటీలను విడవలూరు ఎస్ఐ నరేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు ఆటను స్ఫూర్తిదాయకంగా గెలుపు ఓటములు పక్కన పెట్టి స్నేహభావంతో ఆడాలన్నారు. మత్స్యకార గ్రామాలైన ఊటుకూరు, రామతీర్థం, రామచంద్రాపురం పంచాయతీలకు సంబంధించి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం నిర్వాహకులు ఆవుల వాసు మాట్లాడుతూ ఈ పోటీల్లో 10 జట్లు పాల్గొనడం జరుగుతుందని అన్నారు. పోటీలలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000 ప్రోత్సాహకాలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరిస్తున్న కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి దాసరి ప్రసాద్, ఆవుల రవీంద్ర, ఆలయ చైర్మన్ సురేష్, చంద్రశేఖర్, పోలయ్య, పురిణిహరి, మత్స్యకార గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి.
చిన్న సమస్య కూడా లేకుండా ఆటని ఆటగా తీసుకుని ఆడండి. అంపైర్లో కూడా కొంచెం తప్పులు ఉన్నా సర్దిద్దుకోండి, ఎందుకంటే కావాలని ఎవరు చేయరు. కన్ఫ్యూజ్లో ఏదైనా అటు ఇటు అవ్వచ్చు, అయినా మీరు ఇది చేసుకోండి. మన ఎస్ఐ గారి సమక్షంలో కానీ, ఆవుల వాసు గారి సమక్షంలో కానీ, రవీంద్ర మరియు సార్, ప్రసాద్ సార్ మరియు స్పాన్సర్స్.
చిన్న సమస్య కూడా లేకుండా ఆటని ఆటగా తీసుకుని ఆడండి. అంపైర్లో కూడా కొంచెం తప్పులు ఉన్నా సర్దిద్దుకోండి, ఎందుకంటే కావాలని ఎవరు చేయరు. కన్ఫ్యూజ్లో ఏదైనా అటు ఇటు అవ్వచ్చు, అయినా మీరు ఇది చేసుకోండి. మన ఎస్ఐ గారి సమక్షంలో కానీ, ఆవుల వాసు గారి సమక్షంలో కానీ, రవీంద్ర మరియు సార్, ప్రసాద్ సార్ మరియు స్పాన్సర్స్.
Attention. Attention.
ఇద్దరు కలిసి చిన్న జరిగినా కూడా దాన్ని కాంప్రమైజ్ టోర్నమెంట్ జరగాలని చెప్పి పండగ వాతావరణాన్ని మనం తీసుకుని పోవాలి.
ఇక్కడ ఏంటంటే మన ఫోర్త్ ఎంపైర్ ఉండదు, ఆడ ఫోర్త్ ఎంపైర్ ఉండదు.
స్పోర్ట్స్ కానీ తీసుకుని పండగని ప్రతి సంవత్సరం జరుపుకున్నాం ఇలాంటి ఓకేనా?
కొద్దిగా అటు ఇటుగా జరుగుతూ ఉండొచ్చు. రన్అట్లు అవన్నీ కూడా ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం,
ఎస్ఐ గారు వచ్చి ఓపెన్ చేసి
ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం. అర్థమైందా? ఇక్కడ మనకు ఫోర్త్ ఎంపైర్ ఉండరు. ఫోర్త్ ఎంపైర్ అంటే ముందుకు వెనక్కి చూపిస్తారు, రివ్యూ ఉండవు అక్కడ.
మనమే రావాల్సింది అప్పుడు.
ఈరోజు విడవలూరు మండలంలో రామతీర్థం పంచాయతీ పరిధిలో ఆవుల వాసు నేతృత్వం మరియు మండల ఉపాధ్యక్షుడు రవీంద్ర, అదేవిధంగా మన దాసరి ప్రసాద్ అడ్వకేట్ గారు, అదేవిధంగా మన మత్స్యకార సోదరులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఊటుకూరు పంచాయతీ, రామచంద్రాపురం, రామతీర్థం పంచాయతీ, మూడు పంచాయతీలు అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్గా తీసుకోవాలి. గెలుపోవటం అనేది సహజం. ఏదైనా చిన్న చిన్న ఏదైనా వచ్చినా కానీ గొడవలు పడకుండా పెద్దలు అందరూ కూడా పరిష్కరించాలి. ఇదంతా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాలి. అందరూ కూడా జాగ్రత్తగా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకొని ఆడుకోవాలని కోరుకుంటూ ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆవుల వాసుకి, ఆవుల రవీంద్రకి, అదేవిధంగా ఇక్కడ అతిథిగా వచ్చినటువంటి మన ప్రసాద్ గారికి, ఇతర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు RRUP premier league అనగా రామచంద్రాపురం, రామతీర్థం, ఊటుకూరుపాలెం గ్రామానికి సంక్రాంతి సందర్భంగా మన ఎమ్మెల్యే గారు అంటే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు బుసగాడిపాలెం గ్రామం నందు ఈరోజు మెగా క్రికెట్ టోర్నమెంట్ జరిపించబడుతుందండి. అట్లాగే ఈ గ్రామానికి సంబంధించి ఈ గ్రౌండ్కి సంబంధించి చుట్టూ కూడా పిల్లకాయలు చాలా చాలా అనుకూలంగా ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి మామూలుగా అయితే 8 మంది 10 మంది స్పాన్సర్లు ఏర్పాటు చేస్తున్నారండి. అట్లా ఎట్లాగంటే ఒక IPL team ఎట్లాగైతే వాళ్ళని తీసుకుంటారో అదేవిధంగా ప్రతి స్పాన్సరు ప్రతి ప్లేయర్ని ఒక అమౌంట్గా అనుకొని తీసుకుంటారండి. అట్లాగే ఈ 3 పంచాయతీలకు సంబంధించి 10 మంది స్పాన్సర్లను పెట్టి 6 మంది ఎంపైర్లు నిర్ణయించామండి. ఈ 6 మంది ఎంపైర్లు కూడా క్రికెట్లో చాలా అనుభవం ఉన్నవాళ్ళండి. అట్లా ఈ 6 మంది ఎంపైర్లు కూడా చాలా అనుభవం ఉన్నవాళ్ళు. వాళ్ళు మేము కోరంగానే, నా మిత్రుడు రవీంద్ర కోరంగానే వాళ్ళందరూ కూడా దానికి సహకరించారండి. మేము ఖచ్చితంగా చేస్తాము, ఈ గవర్నమెంట్ అడ్డగా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు దృష్టిగా తీసుకోపోతామని చెప్పాము. దీన్ని వాళ్ళు కూడా దాన్ని సహకరించారండి.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇలాంటి టోర్నమెంట్ జరగాలని, ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉంటే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఖచ్చితంగా ఇలాంటి టోర్నమెంటు జరిపిస్తారండి. నేను చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ మూడు పంచాయతీలకు సంబంధించిన వాళ్ళకి, పెద్దలకి అందరికీ చెప్పేది ఏంటంటే, కాపులకు కానీ అందరికీ కూడా ఏంటంటే, ఇలాంటి టోర్నమెంట్లు పండగ వాతావరణంలో జరగడం అంటే చాలా చాలా అనుగుణం బాగుంటుందండి. ఎందుకంటే మనకు ఉండే ఏరియాలో వేరే వ్యసనానికి పోకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి క్రికెట్ టోర్నమెంట్ ఆడుకోవచ్చు. ఇంచుమించు ఈరోజు 7 తేదీ స్టార్ట్ చేస్తే 16 తేదీ దాకా కంప్లీట్గా జరగాలండి. ఇది జరిగిన తర్వాత సంక్రాంతి కనుమ, సంక్రాంతి భోగి, సంక్రాంతి కనుమ 3 రోజులు ఇక్కడే జనాలు కూడా ఇక్కడే ఉంటారండి. ఇక్కడే ఉండి ఎక్కడికి ఇలాంటి బయటకు ఎక్కడికి పోకుండా ఇక్కడే క్రికెట్ టోర్నమెంట్ అనుకుంటున్నాము. తర్వాత విషయం ఏంటంటే, మేము ఈ క్రికెట్ టోర్నమెంట్ గురించి మొన్న ఎమ్మెల్యే సంవత్సరం జరిపిస్తామని చెప్పారండి. ఈ రోజు క్రికెట్ టోర్నమెంట్ జరిగిందంటే 100-200% ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అవుతే చూడడం జరుగుతుందండి. అలాగే మేము అడంగానే ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రోత్సహించినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి విడవలూరు ఎస్ఐ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మిత్రుడు వాసుకి, అదేవిధంగా రవీంద్ర గారికి, ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసి క్రికెట్ ఆడటానికి సిద్ధంగా ఉన్నటువంటి యువకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సహజంగా క్రీడలంటే మనందరికీ తెలుసు, ఒక క్రీడా స్ఫూర్తితో గెలుపోటములు ఎవరు అయినప్పటికీ కూడా స్నేహభావంతో ముందుకు పోవాలి. ఎందుకంటే గ్రామాల్లో ఇటువంటి సందర్భాల్లో, పండగ సందర్భాల్లో ఈ క్రీడలు పెట్టేదే ఒకరొకరు అర్థం చేసుకోవటానికి, ఈ క్రీడల ద్వారా మన యొక్క పరిచయము, అదేవిధంగా అందరూ ఒక సమన్వయం రావటానికి కోసం ఇటువంటి క్రీడలు మనం పెడతా ఉంటాం. అదే ఈరోజు శరీర దారిద్ర్యం కోసం, అదేవిధంగా మానసిక ఉల్లాసం కోసం కూడా క్రీడలు బాగా పనిచేస్తాయి. ఈ యొక్క గ్రామంలో 10 టీములు ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఆడుతున్నాయి కాబట్టి మీరందరూ మంచి సద్భావంతో ఆటలాడి క్రీడా స్ఫూర్తిని నింపి ఈ యొక్క పెట్టినటువంటి పెద్దలందరికీ కూడా మంచి పేరు తీసుకువచ్చి మంచి క్రీడా స్ఫూర్తితో ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆవుల వాసుకి ఈ కార్యక్రమానికి నన్ను నెల్లూరులో యాక్చువల్గా నాకు ఈరోజు కలెక్టర్ ద్వారా ఫౌండేషన్ అవార్డు ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా వాసు రమ్మని చెప్పటము, అదే మిత్రుడు కూడా వస్తున్నాడు అనమాట. ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్.
రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.